KV nine కు స్వాగతం. గాంధారి మండలం జువాడి గ్రామంలో Congress party నాయకులు, స్థానిక శాసనసభ్యులు మదన్మోహన్ ఆదేశానుసారం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా గృహజ్యోతి పథకం తీరుతెన్నులను విద్యుత్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులను నేరుగా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు పథకాల్లో నాలుగు పథకాలు అమలులోకి వచ్చిన విధానాన్ని వివరించారు. మరోసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీని భారీ మెజార్టీగా గెలిపించాల్సిందిగా యూత్ కాంగ్రెస్ నాయకులు జువ్వాడి వినయ్ కుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు గుర్రం సంతోష్, నాయకులు భూమేష్, వడ్ల స్వామి, చంద్రం, గోవర్ధన్, సాగర్, విజయ్, విద్యుత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు మొన్న మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్స్ ఎలక్షన్స్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో భాగంగా ఇవాళ నాలుగవ గ్యారంటీ గృహజ్యోతి పథకం, రెండు వందల యూనిట్లు ఉచి ఉచిత విద్యుత్తు పథకము జువ్వాడి గ్రామంలో Congress party నాయకుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రభుత్వం మున్ముందు రైతు మాఫీ కూడా చేయడానికి అడుగులు వేస్తు వేస్తుందనేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మున్ముందు వచ్చే ఎన్ని ఎన్నికలలో కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో కానీ మా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్. మదన్ మదన్ మోహన్ నాయకత్వం, మదన్ మోహన్ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.